రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రథసారథి, జనహృదయ నేత, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రజలు ఏ నమ్మకంతో ఉన్నారో, ఈ రాష్ట్ర ప్రజలు వారి భవిష్యత్తు కోసం జగనన్ననే మరొకసారి ముఖ్యమంత్రి కావాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలి, ఈ సంక్షేమ కార్యక్రమాలు సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల నుంచి పేద అగ్రవర్ణాల వరకు, బిడ్డ కడుపులో పడినప్పటి నుంచి పండు ముసలి వరకు విద్యార్థులకు, యువతకు, మహిళలకు, రైతాంగానికి అందరికీ కూడా అందిస్తున్నటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలు యథావిధిగా మళ్ళా రావాలంటే ఒక నమ్మకంతో ఇలాంటి కార్యక్రమాలు చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకులు ఒక జగనన్నే అని చెప్పి నమ్మి వారు కోరుకుంటున్నటువంటి జనం మెచ్చినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన జగనన్న అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అదే నినాదంతో పార్టీ ఆదేశాల మేరకు జగనన్నే మా భవిష్యత్తు అని ప్రజల నినాదాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం. ఈ కార్యక్రమం ఒక వారం రోజుల పాటు ఉంటుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ జగనన్నే మా భవిష్యత్తు అనే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మా నమ్మకం నువ్వే జగన్. గత పాలకులందరూ కూడా మాట ఇచ్చి మాట తప్పారు. ఎన్నికలైన తర్వాత ఎన్నికల హామీని తుంగల తొక్కి ఓట్లు దండుకొని అధికారం ఎక్కి వెలగబెట్టి మమ్మల్ని మోసం చేశారు. కాబట్టి నిన్ను నమ్ముతున్నాం, మా నమ్మకం నువ్వే జగన్ అనే ఒక నినాదాన్ని తీసుకుపోయి ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు ప్రధానంగా గత పాలకులు ఏం చేశారు, గత పాలకులు గత ప్రభుత్వాలతో మరి పోల్చి చూస్తే ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ మేరకు ప్రతి కుటుంబంలో లబ్ధి పొందాం అని ప్రతి గడపలో ఈ యొక్క ప్రశ్నను వేయడం, దాని నుంచి సమాధానం తీసుకోవడం, అట్లాగే మీ సామాజిక వర్గానికి, మీ ప్రాంతానికి గతంలో కన్నా ఇప్పుడు మెరుగ్గా సంక్షేమ ఫలాలు అందాయా లేదా, నేరుగా అందించే ఈ నగదు బదిలీ ఏదైతే ఉందో క్రమం తప్పకుండా పండుగలకు ఏ విధంగా అయితే క్యాలెండర్ రూపొందించి ఆ క్యాలెండర్ ప్రకారం దసరా ఎప్పుడు వస్తుంది, ఉగాది ఎప్పుడు వస్తుంది, సంక్రాంతి ఎప్పుడు వస్తుంది, మరి దీపావళి ఎప్పుడు వస్తుందని ఏ విధంగా మనం క్యాలెండర్లో పండుగలను ఆ డేటీల వారీగా మనం జరుపుకుంటామో అదే ప్రకారం సంక్షేమ క్యాలెండర్ను ఈరోజు అమలు చేస్తూ, తయారు చేసి అమలు చేస్తూ క్రమం తప్పకుండా అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని అందిస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం, ఈ సంక్షేమ కార్యక్రమాలు మీకు నచ్చాయా లేదా, నచ్చితే ఈ సంక్షేమ కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కొనసాగాలా లేదా, ఈ సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడానికి మరి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవడానికి మీ మద్దతు తెలుపుతారా అని చెప్పి ప్రతి గడపలో కూడా, ప్రతి ఇంట్లో కూడా ఇంటి యజమానికి ఇవన్నీ సవివరంగా వివరించి ఆ ఇంట్లో, ఎందుకంటే ఒక ఆధార్ కార్డు సాక్షిగా ఆ కుటుంబంలో వారికి అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చెప్తా ఉన్నాం. ఇదివరకే గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రతి గడపలో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు వారి మద్దతు కూడగట్టుకోవాలని, ప్రజా మద్దతు కూడగట్టుకోవాలని ఒక నిర్ణయంతో ఈరోజు మేము ధైర్యంగా ప్రతి లబ్ధిదారుడి దగ్గరికి, ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి, ఇదిగో మేము సంక్షేమ కార్యక్రమాలు చేశాం, ఇదిగో మా నాయకుడు జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇన్ని కార్యక్రమాలు చేశాడు, ఇదిగో ఇవి పథకాలు, ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంగా మేము భావించడం జరిగింది. అది ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా స్వీకరించి తూచా తప్పకుండా అమలు చేశామని సాక్ష్యాలతో వారికి వివరించడం జరుగుతుంది. వివరించిన తర్వాత వారి అనుమతితోటి ఒక స్టిక్కర్ను, అది వారి ఇంటికి మద్దతు తెలుపుతున్నాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, జగనన్నకు మద్దతు తెలుపుతున్నామని దానికి సూచనగా ఆ ఇంటి తలుపు మీద ఈ స్టిక్కర్ను వారి అనుమతితోటి మరి అతికించడం జరుగుతుంది. దాని తర్వాత వ్యక్తిగతంగా కూడా వారు మా నమ్మకం నువ్వే జగన్ అనే ఒక విశ్వాసంతో, ఒక నినాదంతో మరి ప్రతి ఒక్కరు కూడా వారికి సంబంధించినటువంటి ఆ మొబైల్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో మొబైల్ ఫోన్ మీద కూడా ఇంకొక స్టిక్కర్ను వారి అనుమతితోటి అతికించడం జరుగుతుందని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇది ఈ ప్రజా మద్దతును కూడగట్టే ప్రయత్నంలో పార్టీ ఆదేశాల మేరకు జగనన్నే మా భవిష్యత్తు అనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నుంచి మరి ఈరోజు మాకున్నటువంటి ఆ యొక్క సైన్యం ఏదైతే ఉందో ప్రతి క్లస్టర్కు ఇద్దరు గృహసారథులు, ఒక పురుషుడు, ఒక మహిళ మరి వాలంటీర్ ఉంటారు. అట్లాగే ఇదివరకే మేము సచివాలయం, ప్రతి సచివాలయ పరిధిలో ముగ్గురు కన్వీనర్లను మరి నియమించుకోవడం జరిగింది. కాబట్టి మాకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి 86 పైచిలుకు గ్రామ సచివాలయ కన్వీనర్లు మరి ముగ్గురు చొప్పున మరి వేసుకోవడం జరిగింది. ఆ గ్రామ సచివాలయ కన్వీనర్ల మీద మరి మండల సచివాలయ కన్వీనర్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదివరకే సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. అట్లాగే మండల మరి కన్వీనర్లు కూడా మరి సచివాలయ పరిధిలో కూడా మీటింగ్లు వేసుకొని ఈ వారం 10 రోజుల్లో మొత్తంగా రాష్ట్రంలో మరి ఏ పార్టీ కూడా ఇంత యాక్టివ్గా క్షేత్రస్థాయిలో 6 లక్షల పైచిలకు ఈ యొక్క సైనికులు, జగనన్న సైనికులు, మరి గృహ సారథులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఈ యొక్క బలం, ఈ కార్డర్ వీరి ద్వారా ఈ రోజు నుంచి ప్రతి క్లస్టర్లో, ప్రతి సచివాలయ పరిధిలో మరి ఒక్కొక్క క్లస్టర్లో ఉన్నటువంటి ఈ యొక్క గృహ సారథులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, వారికి ఒక కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కిట్ను తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి రోజుకు ఒక 10 నుంచి 15 మంది మరి కుటుంబాలను కలుసుకొని ఆ 10 కుటుంబాల్లో కనీసం 10 నుంచి 15 నిమిషాలు సమయం కేటాయించి వారికి వస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని వివరించి వారి మద్దతును కూడగట్టే ప్రయత్నంలో ముఖ్యంగా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి పెట్టి వారికి అందుతున్నా లేదని సవివరంగా తెలుసుకున్న తర్వాతనే వారి మద్దతు మరి తెలిపే క్రమంలో భాగంగా చిట్ట చివరిగా ఒక మిస్డ్ కాల్ 82960 82960 82960 82960 అనే మరి నంబర్కు డయల్ చేయడం జరుగుతుంది. డయల్ చేసి చూపిస్తాను మీకు. ముఖ్యమంత్రి వర్యులు, జనహృదయ నేత మన జగనన్న నేరుగా ఆ కుటుంబం వాళ్ళతోటి మాట్లాడడం జరుగుతుంది. సవివరంగా సంక్షేమ కార్యక్రమాలు ఏమి జరుగుతూ ఉన్నాయి, వారి మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలిపే ఒక సందేశాన్ని ఆ యొక్క 82960 82960 నంబర్ ద్వారా ముఖ్యమంత్రి గారు రికార్డెడ్ వాయిస్ తోటి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఆ లబ్ధిదారులకు ధన్యవాదాలు తెలుపుతూ ఆ కార్యక్రమాన్ని ఆ యొక్క గృహం నుంచి ఇంకో గృహంకి వెళ్ళడం జరుగుతుంది. ఇది ఈ యొక్క జగనన్నే మా భవిష్యత్తు జేఎంబి కార్యక్రమం. ఈ 5 అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ 5 అంశాలకు సంబంధించి జరగడం జరుగుతుంది, మరి వివరించడం జరుగుతుంది. ఈ 5 అంశాలు వివరించిన తర్వాత ఇది వారి కుటుంబానికి ఈ వారి యొక్క మద్దతు తెలిపే క్రమంలో ఈ స్లిప్ వారికి ఇచ్చి ఆ మిస్డ్ కాల్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. జగనన్నే మా భవిష్యత్తు అనే కార్యక్రమం 7 లక్షల మంది పార్టీ సైనికులు ఏప్రిల్ 7 నుంచి ఏప్రిల్ 14 అన్నాం, ఇప్పుడు ఏప్రిల్ 20 వరకు, ఏప్రిల్ 7 నుంచి ఏప్రిల్ 20 వరకు, ఏప్రిల్ 20 వరకు, ఇంతకుముందు ఏప్రిల్ 14 ఉంది, ఏప్రిల్ 20 వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏదైతే జేసీఎస్లు జగనన్న గ్రామ సచివాలయ కన్వీనర్లు వారితో పాటు గృహ సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు ఈ 2 వారాల పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు మొదటి రోజు కాబట్టి ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, శాసనసభ్యులు మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎర్రగొండపాలెం వార్డు ఈరోజు మూడో వార్డులో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రధానంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనలో కానివ్వండి, సంక్షేమ కార్యక్రమంలో కానివ్వండి, స్పష్టంగా నాడు అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ విధంగా పరిపాలన ఉండేది, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాల కోసం పార్టీలను ఆశ్రయించి పార్టీ నాయకుల చేతుల్లో సంక్షేమ కార్యక్రమాల మంజూరు ఉండిందో, ఏ విధంగా అయితే పరిపాలనలో పూర్తి అవినీతి అయిందో, ఏ విధంగా అయితే కొన్ని సామాజిక వర్గాలకు మాత్రమే లబ్ధి చేకూర్చే విధంగా పథకాలు ఉన్నాయో ప్రజలు చూశారు. నాడు అది ఉంటే నేడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మరి పార్టీలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు అమలు చేస్తున్నటువంటి తీరు తెన్ను మరి మీకు తెలిసిందా లేదా, పథకాలు మీకు అందుతున్నాయా లేదా, ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉందా లేదా అని చెప్పి ధైర్యంగా ఈ యొక్క ఆధార్ కార్డు సాక్షిగా ప్రతి ఇంటికి వెళ్ళి వారి అకౌంట్లో పడినటువంటి డబ్బుల సాక్షిగా జగనన్న బటన్ నొక్కిన వెంటనే జగనన్న బటన్ నొక్కిన వెంటనే ఈ యొక్క సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మీ అకౌంట్లో పడ్డాయా లేదా అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి ధైర్యంగా అడగగలిగే ఈరోజు ఒక మానసిక స్థైర్యాన్ని, ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాడర్కు జగనన్న అందించినటువంటి ఒక విలువ కట్టలేనంత ఒక ఆస్తి అని చెప్పి ఈరోజు ప్రతి కాడర్ కూడా ప్రతి ఒక్కరు సైనికులుగా ఈరోజు భావిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ప్రత్యర్థి ఎవరైనా కూడా, ఎందుకంటే ఈరోజు మేము ధైర్యంగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా 175 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్నారని, అభ్యర్థులు కూడా మరి ఈరోజు నిలబెట్టడానికి ఈరోజు అన్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి మరి విషయాన్ని కూడా నిర్భయంగా మేము చెప్తున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఇతర ప్రతిపక్షాలు సిపిఐ కానివ్వండి, సిపిఎం కానివ్వండి, మరి జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎవరైనా కూడా ఏ ప్రతిపక్షమైనా కూడా ఈ విధంగా మేము 175 స్థానాల్లో నిలబడుతున్నామని చెప్పగలరా? ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు మా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తున్నారు, ఆయనే మా ముఖ్యమంత్రి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా, ఈ రాష్ట్ర ప్రజలంతా అనుకొని ఆశిస్తూ మరి నిర్భయంగా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు చెప్పగలరా? ఎవరు మీరు, ఎవరున్నారు? పవన్ కళ్యాణా, చంద్రబాబు నాయుడా, ఆయన సగమా, ఈయన సగమా, ఇంకో మూడో వ్యక్తి మూడో కృష్ణుడు వచ్చినట్టు వాళ్ళు సగమా? ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ పడతారు, ఎవరికి ఏ స్థానాలు ఇస్తున్నారని చెప్పలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఏం నమ్మకం కలిగిస్తారు, ఏం విశ్వాసం మీరు వారికి కలిగిస్తారు? మిమ్మల్ని ఏ నమ్మకం పెట్టుకొని మరి మీరు ఏం చేశారని గతంలో మీరు చేసినటువంటి ఆ నిర్వాకాన్ని ప్రజలు మర్చిపోలేని పరిస్థితుల్లో ఇప్పుడు మిమ్మల్ని ఏం చూసి ఈ రాష్ట్ర ప్రజలు ఓటేస్తారని చెప్పి నేను సూటిగా ప్రతిపక్షాలన్నింటినీ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అనైతికంగా, నిస్సిగ్గుగా, నిర్లజ్జగా. ఈరోజు వాళ్ళు ఒక చేత్తో ఏమో బీజేపీ తోటి జనసేన అంటగాగుతూ ఉంటే, బీజేపీ ఏమో తెలుగుదేశం పార్టీ తోటి మేము పొత్తు పెట్టుకోమని ఒక పక్క చెప్తుంటే, మరి ఒక పక్క జనసేన ఇంకో చేత్తోటి మరి తెలుగుదేశం పార్టీని మరి మరి కలిసి కాసుకొని పూసుకొని తిరుగుతూ ఉంటే వాళ్ళ ఎజెండాని మరి ఈరోజు అమలు చేస్తూ మరి వాళ్ళ ఆదేశాల మేరకు, తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు, తెలుగుదేశం పార్టీ నాయకుల సూచనల మేరకు ఈరోజు పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్ళి మళ్ళీ వాళ్ళతో మాట్లాడుతుంటే ఎక్కడికి పోతున్నాం మనం? ఏమిటి రాజకీయాలు? ఎవరిని మోసం చేయాలని?
ఇంకా ఎన్నిసార్లు మీ మాయ మాటలు నమ్మి ఈ రాష్ట్ర ప్రజలు మీరు చెప్తున్నటువంటి ఆ కట్టుకథలు మీరేదో తలుచుకొని ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క వ్యతిరేక ఓటును మేము చీలనీయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానికుండా చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కాకుండా అడ్డుకుంటాం అని చెప్పి ఈరోజు ఉత్తర కుమారుణ్ణి ప్రగల్భాలు పలుకుతూ అనైతికంగా పొత్తుల కోసం వెంపర్లాడుతూ అధికారం కోసం అర్రులు చేస్తూ ఏదో విధంగా అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని ఈరోజు ప్రతిపక్షాలన్నీ తోడేళ్ల గుంపుగా ఈరోజు మళ్ళా ఈ రాష్ట్ర ప్రజలను వంచించి అల్లవి కాని హామీలన్నింటినీ గుప్పించే ప్రయత్నం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలు నేరుగా ముఖ్యమంత్రితోటి వారు అనుసంధానమై ముఖ్యమంత్రి గారితో నేరుగా వారి యొక్క సత్సంబంధాలు ఉంటున్నటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడైనా చూసామా? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, YSR Congress party agenda, YSR Congress party cadre సైనికుల్లాగా ఈరోజు మేమందరం కూడా జగనన్న సొత్తు అని చెప్పి ఈరోజు మేము ఘంటాపదంగా ఈరోజు మరొక్కసారి విన్నవించుకుంటూ ఈరోజు మాకు అప్పచెప్పినటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో జగనన్నే మా భవిష్యత్తు అని దిక్కులు పిక్కటిల్లేలాగా ఈరోజు ఈ నినాదాన్ని చేస్తూ రాబోయే 2 వారాల్లో గడప గడపకు తిరుగుతాం, ఇంటింటికి వెళ్తాం. ప్రతి ఒక్కరికి ఈరోజు ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని, జగనన్నే మా నమ్మకం అనే ఈరోజు ఆ నినాదాన్ని, ఆ మద్దతుని, ప్రజల మద్దతుని కూడగట్టే ప్రయత్నం ఈరోజు అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని సచివాలయాల పరిధిలో మరి ఈ రోజు నుంచి ప్రారంభించుకోవడం జరుగుతుందని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో కూడా మీరు చూశారు, ఎక్కడా కూడా ఏమాత్రం ఇసుమంత మరి అనుమానం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు లేదు. సంక్షేమ కార్యక్రమాలు మరి ఎక్కడా మరి ఆగవని, అన్నీ కూడా క్యాలెండర్ ప్రకారం పోతాయని వారికి ఒకటే భయం, ఒకవేళ ఈ ప్రతిపక్షాలు వస్తే ఈ నయవంచకులు, ఈ తోడేళ్ల గుంపు వస్తే ఈ పథకాలు మళ్ళీ ఎక్కడ ఆగిపోతాయో, అవ్వాతాతలు, అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు ఈరోజు అందరూ కూడా మా ఇంటికి ఒక పెద్ద కొడుకుగా జగనన్న ఉన్నాడు, అవ్వాతాతలకి మనవడుగా, మరి అక్కకు తమ్ముడిగా, చెల్లెలికి అన్నగా ఈరోజు జగనన్న మాకు దిక్కున్నాడు, మాకు అండ ఉన్నాడు, ఈయన మేము కాపాడుకుంటామని ఈ రాష్ట్ర ప్రజలందరూ 5 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఈరోజు ఒకే నినాదంతో, ఒకే ఆలోచనతోటి, ఒకే భావంతో జగనన్నకు మద్దతు తెలుపుతా ఉన్నారనే విషయాన్ని కూడా మళ్ళొక్కసారి 20 తారీఖున మళ్ళా ముగింపు రోజున ఎన్ని ఇళ్ళు తిరిగాం, ఏ విధంగా మరి ప్రజల యొక్క మద్దతు కూడగట్టాం, ఏ విధంగా ప్రజలు స్పందించారనే విషయాన్ని మళ్ళా కూడా ఇదే మాదిరిగా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా అందరికి కూడా ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఓటర్ల సాక్షిగా మళ్ళా ఆ విషయాన్ని మీకు బహిర్గతం చేస్తాం. పూర్తి ఆధారాలతోటి, పూర్తి సమాచారంతో మీ దృష్టికి తీసుకొస్తాం. మీరు కూడా ఎక్కడైనా కూడా ఏ ఇంటికైనా కూడా మీరు కూడా వెళ్ళి మేము చేసినటువంటి కార్యక్రమం ఎంతవరకు నిబద్ధతతో చేశాం, ఎంతవరకు ఈ జగనన్నే మా నమ్మకం అనే మరి యొక్క నమ్మకాన్ని ప్రజలు వ్యక్తపరిచారనే విషయాన్ని కూడా మీరు కూడా తెలుసుకోవచ్చని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.